నేను ఈరోజు home made herbal hair oil prepare చేస్తున్నాను. అది ఎలా చేసిన అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూసారు కదా, ప్రిపేర్ చేసిన తర్వాత ఇవన్నీ ఈ చిన్న బాటిల్లో నింపుకుంటున్నాను. ఇది 100 ml bottles. ఇవన్నీ నేను సేల్కి పెట్టాను. ఈ ఆయిల్స్ ఎవరికన్నా కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి. చూశారు కదా, ఇవన్నీ 5 లీటర్స్ ఆయిల్స్ కాసి పెట్టాను అనమాట. మంచి కలర్ ఉంటుంది ఇవి, జుట్టు ఊడకుండా ఉంటుంది, పొడవుగా ఒత్తుగా నల్లగా పెరుగుతుంది. కొంతమందికి మంచిగా పెరుగుతుంది, కొంతమందికి పెరగపోయినప్పటికీ కనీసం ఉండా జుట్టు అన్నా ఊడకుండా ఉంటుంది. నేను ఈ వీడియోలో ఏమేమి ఆకులు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి కాసాను అనేది ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఈ వీడియో కొద్దిగా లెంతీగా ఉంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరన్నా కాసుకోవాలనుకుంటే కాసుకోండి చూసి, లేదా ఇంకా అంత టైం లేని వాళ్ళైతే మాత్రం నాకు వాట్సాప్లో మెసేజ్ పెడితే నేను పంపిస్తాను. నేను ఇది పారాషూట్ ఆయిల్ కానీ అలాంటి ఆయిల్తో కాకుండా ప్యూర్ కోకోనట్ ఆయిల్తో రెడీ చేశాను. అంటే కొబ్బరికాయల నుండి గానుగలో పట్టించిన ఆయిల్ అనమాట. ఆయిల్తో ప్రిపేర్ చేశాను. చాలా బాగా వర్కౌట్ అవుతుంది దీంతో. చాలా మంచిదనమాట ఇది. ఈ ఆయిల్ కేరళ ఆయిల్ తెలిసే ఉంటుంది కదా, కేరళ వాళ్ళు తయారు చేస్తారు. సేమ్ అదే విధంగా నేను రెడీ చేశాను. ఇది స్మెల్ కొంచెం ఆకులు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ వేస్తాం కాబట్టి కొద్దిగా స్మెల్ ఘాటుగా ఉంటుంది. ఇంకా మనం బయట మార్కెట్లో దొరికే వాటిలాగా కొన్ని ఎసెన్షియల్ ఆయిల్ కానీ అలాంటివి వేయం కాబట్టి న్యాచురల్గా ఉంటుంది అనమాట ఈ ఆయిల్. ఒకసారి కేరళ నుండి మా బాబు ఆయిల్ తీసుకొచ్చాడు నాకు. ఆ స్మెల్ ఎలా ఉందో సేమ్ నేను కాస్తున్నాను కదా ఆయిల్, అదే స్మెల్ వస్తుంది. నేను ఇంకా వాళ్ళు ఏ విధమైన ఆకులు ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసారో చాలా వరకు ఇంచుమించుగా నేను అవే వేసాను. ఇది నేను మా పిల్లలు చిన్నప్పటి నుండి కాసి మా పాపకు పెడతాను. మా పాప జుట్టు పొడవుగా ఒత్తుగా లావుగా ఉండేది, మోకాళ్ళ వరకు ఉండేది. దాని తర్వాత కొద్దిగా కట్ చేసిన తర్వాత ఊడిపోవటం స్టార్ట్ అయింది అనమాట. అయినప్పటికీ నేను ఈ ఆయిల్ పెడుతూనే ఉన్నాను.
మరలా మంచిగా పెరుగుతుంది. అలాగే నాకు కూడా కొద్దిగా పొడవుగా అయ్యింది జుట్టు. నాకు పొడవుగా అయిన తర్వాత మా ఫ్రెండ్స్ అలా చూసి ఏం ఆయిల్ రాస్తావని అడిగారు. అప్పుడు నేను ఈ ఆయిల్ గురించి చెప్పాను అనమాట. అప్పుడు మాకు కూడా కొంచెం కాసివ్వమని అడిగారు. అలా ఈ విధంగా రెడీ చేసి నేను సేల్కి పెట్టాను అనమాట. రెడీ చేసి అమ్ముతున్నాను. ఎవరైనా కావాలనుకుంటే అడగండి, పంపిస్తాము. ఇది మంచి మంచి ఆకులతో ఇంకా కొన్ని మంచిగా జుట్టు పొడవుగా పెరగడానికి, ఇంకా మంచిగా నల్లగా ఒత్తుగా ఉండడానికి, పెరగడానికి ఏవైతే ఉపయోగపడతాయో అలాంటి వాటన్నిటితో వేసి కాసాము. స్మెల్ కొంచెం ఆకులతో అలా కాసాం కాబట్టి కొద్దిగా ఘాటుగానే ఉంటుంది. ఇది నైట్ పెట్టేసుకుని మనం దిండు మీద ఏదైనా పాత క్లాత్ వేసుకుని పడుకుని తర్వాత మార్నింగ్ టైం తలస్నానం చేసుకోవచ్చు. లేదా పర్లేదు మేము ఉంచుకుంటాము అనుకున్న వాళ్ళు 1-2 రోజులైనా ఉంచుకోవచ్చు. నేనైతే 1-2 రోజులు అలా ఉంచేసుకుంటాం మేమైతే, మాకు అలవాటు అయిపోయింది. అలవాటు లేని వాళ్ళు మాత్రం నైట్ పెట్టేసుకుని మార్నింగ్కి తలస్నానం చేయొచ్చు. లేదా పగలంతా ఉంచేసుకుని మార్నింగ్ పెట్టుకుని ఈవినింగ్కి తలస్నానం చేయొచ్చు. ఇవన్నీ ఆయుర్వేదిక్ ఆకులు ఇలాంటి వాటితోనే చేశాను. మా పిల్లలు ఎల్కేజీ యూకేజీలో ఉన్నప్పుడు మార్నింగ్ టైంలో టీవీలో ప్రోగ్రామ్స్ వచ్చాయి. ఇలా ఈ ప్రోగ్రామ్ వచ్చేది అనమాట ఆయుర్వేదిక్ది. నేను మా పిల్లల్ని రెడీ చేస్తాను, వీటిని రాసుకుంటూ ఉండేదాన్ని. ఒక డైరీ మీద రాసుకున్నాను, ఆ డైరీ ఇప్పుడు కూడా ఉంది. వాటిలో ఎన్ని చూసి నేను మరలా వాళ్ళు ఏదైతే చెప్పారో అవి కొనుక్కొచ్చుకుని ఆయుర్వేదిక్ షాప్లో ఇంకా కొన్ని ఆకులు మనకు చుట్టుపక్కల దొరికేవి కానీ, లేదా దొరకకపోతే మార్కెట్లో కొనుక్కోవచ్చు కానీ అలా కాసుకుంటూ ఉంటాను పిల్లలు చిన్నప్పటి నుంచి. ఇప్పటి వరకు అదే ఆయిల్ వాడుతున్నాను. ఇప్పుడు నేను వేసే ఆకులన్నీ జుట్టు పొడవుగా పెరగడానికి, ఇంకా నల్లగా అవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
అంటే ఒక్కసారి పెరిగిపోతాం అంటే పెరిగిపోవటం అలా ఉండదు. కనీసం ఒక 5-6 నెలలన్నా మనం ఈ ఆయిల్ వాడితే దాని రిజల్ట్ ఉంటుందన్నమాట. వెంటనే ఒక బాటిల్ వాడి మనకి నల్లగా ఇంకా పొడవుగా పెరగాలంటే పెరగదు. ఇంకా పొడవుగానంటే కొంతమంది శరీర తత్వాన్ని బట్టి కూడా ఉంటుంది, వాళ్ళు తీసుకునే ఫుడ్ని బట్టి కూడా. కొంతమంది పెరుగుతుంది, కొంతమంది పెరగదు. మాకైతే మా పాపకి నాకు 100% వర్క్ అయింది, పనిచేసింది అనమాట ఈ ఆయిల్. నేను ఇప్పుడు కాసే ఆయిల్లో అన్నీ వేసాను, కానీ అలోవెరా మాత్రం వేయలేదు. ఎందుకంటే కొంతమందికి అలోవెరా పడుతుంది, కొంతమందికి పడదు. కొంతమందికి అలోవెరా వల్ల జుట్టు ఊడిపోతుంది. అందువల్ల ఎవరి శరీరతత్వం ఎలాంటి వారికి ఎలాంటి ఇది ఉంటుందో తెలియదు కాబట్టి వాళ్ళ బాడీ దీన్ని బట్టి నేను ఎందుకైనా మంచిదని అలోవెరా వేయలేదు. కొంతమందికి అయితే బాగానే పడుతుంది, అది వేసినా జుట్టు సిల్కీగా మంచిగా స్మూత్గా ఉంటుంది. కానీ కొంతమందికి అయితే జుట్టు ఊడిపోతుంది. అందువల్ల నేను అలోవెరా వేయలేదు. ఇప్పుడు ఆకులు ఇలాంటి రోజ్ ఫ్లవర్స్ ఇవి ఎండబెట్టి గులాబీ పూలు ఆకు ఆ రేకలు కూడా వేస్తాను. ఈ మధ్యన నాకు కొంచెం ఊడుతుందంటే నాకు డెంగ్యూ జ్వరం వచ్చినప్పటి నుంచి జుట్టు కొద్దిగా ఊడుతుంది. అయినప్పటికీ మరలా చిన్న జుట్టు పెరుగుతూనే ఉంటుంది. మేము కంటిన్యూగా ఈ ఆయిలే వాడతాము, వేరే మార్కెట్లో దొరికే ఆయిల్స్ వాడము. ఇది కొబ్బరికాయల నుండి గానుగులో పట్టించి తీసుకొచ్చాము ఈ ఆయిల్ని. తీసుకొచ్చి దీన్ని ప్రిపేర్ చేస్తున్నాం అన్నమాట. చూశారు కదా, ఇవి ఆకులన్నీ కోసుకున్నాను కావాల్సినవన్నీ. ఇంకా కొన్ని ఆకులు వేసాను, వామాకు ఇంకా తుంగగడ్డలు అవి కూడా వేసాను. వీడియోలో స్కిప్ అయ్యింది, కొన్ని కొన్ని తీయలేకపోయినా అనమాట. ఇవి చూసారు కదా, ఇవన్నీ ఇలా రోట్లో వేసి దంచుకున్నాను. మొత్తం మిక్సీలో వేస్తే ఇవి మంచిగా ఇదవ్వదు, అందువల్ల రోట్లో వేసి కచ్చా పచ్చగా దంచుకున్నాను. ఇవి కూడా ఫైన్ పౌడర్ లాగా ఏమి చేయలేదు, అంటే మెత్తని పొడిలాగా చేయలేదు, కచ్చా పచ్చగా దంచుకున్నాను ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీని. అలాగే ఆకులు ఇలాంటివన్నీ నేను మిక్సీలో వేస్తే పేస్ట్ లాగా అయిపోతాయి, అలా మనకి పనికిరాదు అనమాట. ఇలా రోట్లో వేసి దంచి నేను ఈ ఆయిల్ కాసాను.
నేను వేసే ఇవన్నీ జుట్టు మంచిగా పెరగడానికి యూజ్ అవుతాయి. ఇంకా బ్లాక్ కలర్ కూడా వస్తుంది జుట్టు. ఒక్క రోజులోనే వచ్చేయాలంటే కాదు, కానీ రెగ్యులర్గా వాడుతూ ఉంటే అవి మంచిగా కలర్ వస్తుంది, ఇంకా మంచిగా పెరుగుతుంది అనమాట జుట్టు. షాంపూలు కూడా మంచివి మనకి న్యాచురల్గా దొరికే షాంపూస్ వాడాలంటే కుంకుడుకాయ షాంపూ అలాంటివి వాడితే మంచిది. నేను ఈ ఆయిల్ వాడి కుంకుడుకాయ షాంపూ వాడతాను నేను. ఈ కుంకుడుకాయ షాంపూ కూడా నేను రెడీ చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం, రెడీ చేస్తే మాత్రం అది కూడా చూపిస్తాను. ఇవన్నీ రోట్లో కచ్చాపచ్చాగా దంచుకుంటున్నాను. ఇది ఫుల్ వీడియో పెడితే మాత్రం 35 మినిట్స్, ఒక 35 నిమిషాల పైనే ఉంది. ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి ఈ వీడియోని పెట్టాను నేను. మధ్యలో కొన్ని కొన్ని అయితే స్కిప్ చేసాను. మనకి మార్కెట్లో ట్రాన్స్పరెంట్ కలర్ అలాంటివి వాడే బదులు ఆయిల్స్ ఇలాంటివి తెలిసిన వాళ్ళ దగ్గర మంచి ఆయిల్ ప్రిపేర్ చేస్తారు కదా, అలాంటి వారి దగ్గర తీసుకుంటే మన జుట్టు మంచిగా ఉంటుంది. అంటే పెరుగుతుందో లేదో తర్వాత విషయం, కానీ ఊడకుండా మాత్రం ఉంటుంది. కనీసం ఉండా జుట్టునన్నా కాపాడుకుంటే మంచిది కదా. మనకి ఎక్కడో తెలిసిన వాళ్ళ దగ్గర నుండి దూరం నుండి ఈ ఆయిల్ కాసే వాళ్ళు కూడా ఎక్కడెక్కడ నుండో చూపిస్తున్నారు. అలాంటి వారి దగ్గర తీసుకునే కంటే మనకు తెలిసిన వారి దగ్గర, చుట్టుపక్కల మనకి తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటే మంచిది. మనకి వేరే వేరే రాష్ట్రాల నుండి కానీ ఎక్కడ నుండన్నా కాసేవాళ్ళు ఏమేసి కాస్తున్నారో మనకు తెలియదు. అది కాకుండా వాళ్ళు ఎలా కాస్తారో కూడా చూపించరు అనమాట. ఆయిల్ పంపిస్తారు కానీ వాళ్ళు కాసే విధానం మొత్తం దాంట్లో వేసేసి గిన్నెలు పొయ్యి మీద పెట్టి ఇట్లా కాస్తూ ఉంటారు. కానీ మనమైతే నేనైతే ఇవన్నీ చూపిస్తున్నాను. వాటి పేర్లు చెప్పపోయినప్పటికీ నేను ఏమేమి వేస్తున్నాను అనేది మాత్రం అన్నీ చూపిస్తున్నాను కాబట్టి మీకు అర్థమైపోతుంది. ఇలా మనకి నమ్మకమైన వాళ్ళ దగ్గర తీసుకుంటే మన జుట్టు కొంతవరకైనా కాపాడుకోగలుగుతాం.
ఇవి మన జుట్టుకి ఏ పదార్థాలు కూడా హాని చేసేవి అయితే ఏమీ లేవు, మేలు చేసేవే. కానీ మనం అన్ని ఒక్కొక్కసారి ఒక్కొక్కటి పేస్ట్ చేసుకుని తలక పెట్టుకోవటం ఇలాంటివన్నీ చేసుకోవాలంటే మనకు అంత ఓపిక ఉండదు కదా. ఒక్కొక్కసారి ఇప్పుడు చలికాలం ఉంటుంది, ఆ టైంలో మనం ఇవన్నీ పేస్ట్ చేసి తలక పెట్టుకుని ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకుని కడుక్కోవాల, తలస్నానం చేయటం ఇలాంటివి చేయాలంటే మనకి కొంతమందికి జలుబు అలాంటివి ఉన్న వారికి కొంచెం ఇది అనిపిస్తుంది అనమాట, సైనస్ ప్రాబ్లం అలాంటి వారికి. ఇలా ఆయిల్ కాసుకుని పెట్టుకుంటే మాత్రం ఏ విధమైన ప్రాబ్లం ఉండదు. అన్ని ఇంగ్రీడియంట్స్ మనం తలకి ఏదైతే తల మీద ఏదైతే పెట్టుకుంటామో ప్యాక్ లాగా వేసుకుంటామో అలాంటివన్నీ నేను ఈ ఆయిల్లో వేసి కాస్తున్నాను కాబట్టి మనం అలా ప్యాక్ వేసుకున్నప్పటికీ వాటిలో ఉన్న బెనిఫిట్స్ అంతా మనం ఈ ఆయిల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా చాలా మంచిది, జుట్టు పెరగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క ఆయిల్, ఆనియన్ ఆయిల్ అని, ఇంకా వేరే వేరే ఆమ్లా ఆయిల్ అని, భృంగరాజ్ ఆయిల్ అని, ఇలా రకరకాల ఆయిల్ అంటే ఒకే పదార్థం ఒకే ఇంగ్రీడియంట్స్ వేసి కాసి దానికి ఆ పేరు పెట్టి అమ్ముతారు. నేను అలా కాకుండా మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ ఒకే ఆయిల్లో వేసి కాస్తున్నాను అనమాట. మనకు ప్రత్యేకంగా ఒక్కటే పేరు పెట్టి దానికి కాయడం లేదు, అన్ని ఆకులు అన్ని ఇంగ్రీడియంట్స్ వేసి ఒకే ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అన్ని బెనిఫిట్స్ ఈ ఆయిల్లో ఉంటాయి. మనం ఇంకా వేరే వేరే ఆయిల్స్ ఏమి వాడాల్సిన అవసరం లేదు, ఈ ఒక్క ఆయిల్ వాడితే సరిపోతుంది. మనం ఎట్లయినా సరే మనకి ఇది నిత్యావసర వస్తువు కాబట్టి, అంటే ఆయిల్ రెగ్యులర్గా పెట్టుకునేదే కాబట్టి మనం మార్కెట్లో అయినా కొనుక్కోవాలి, డబ్బులు దానికి బయట అయినా పెట్టాలి. అలా మనకి ఉపయోగం లేని ఆయిల్ పెట్టే కంటే మనకి ఉపయోగం ఉన్న ఆయిల్, మనకి యూజ్ అయ్యే ఆయిల్ ఇలాంటివి కొనుక్కుంటే మంచిది. చూశారు కదా, ఇవన్నీ గానుగలో పట్టించి కొబ్బరికాయలతో కొబ్బరి చిప్పలు గానుగలో పట్టించి తీసుకొచ్చిన ఆయిల్ అనమాట ఇది. ఈ ఆయిల్తో నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఏ విధమైన పారాషూట్ ఆయిల్ కానీ ఇంకా వేరే ఏమీ వేయడం లేదు. ఇది ప్యూర్ స్వచ్ఛమైన కొబ్బరి నూనె. ఇలా అయితేనే ఇది కొద్దిగా మనకి కొంచెం జిడ్డులాగా కొంచెం అలా ఉంటుంది. మనకి బయట వాడే ఆయిల్ అయితే మనకి పారాషూట్ కానీ అలా ఆయిల్ అయితే ట్రాన్స్పరెంట్ కలర్ ఉండే ఆయిల్ అయితే మనకి అంత డ్రై అయిపోయినట్టు ఉంటుంది జుట్టు.
అందువల్ల అలాంటి ఆయిల్స్ వాడకుండా ఇలాంటి స్వచ్ఛమైన కొబ్బరి నూనెతో తయారు చేసిన ఆయిల్ అయితే బాగుంటుంది. ఇంకా నేను ప్యూర్ కోకోనట్ ఆయిలే కాకుండా వేరే ఆయిల్స్ కూడా వేస్తున్నాను. ఇందాక చూశారు కదా, ఇంకొక ఆయిల్ వేసాను. అలాగే మనం ఇప్పుడు రోట్లో కచ్చాపచ్చాగా దంచుకున్నాను కదా, ఈ ఆకులన్నీ వేసుకుంటున్నాను. అలాగే ఈ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఈ పేస్ట్లు. ఈ ఉసిరికాయలు నేను ఎండినవి కాకుండా పచ్చివి తీసుకున్నాను. ఇప్పుడు సీజన్ కాబట్టి, ఉసిరికాయల సీజన్ కాబట్టి పచ్చివి రోట్లో కచ్చాపచ్చగా దంచి వేసుకున్నాను. పచ్చివి అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఎండిన వాటిలో కూడా ఉంటుంది, ఆ బెనిఫిట్స్ ఉంటాయి. కానీ మనకి పచ్చివి దొరికినప్పుడు మాత్రం వాటితో ఆయిల్ కాసుకుంటే మంచిది సీజన్ అప్పుడు. మిగతా టైంలో వాటిని ఎండబెట్టేసి మనం చేసుకోవచ్చు. నేను ఆ విధంగా ఇప్పుడు పచ్చివి తీసుకుని ఈ ఆయిల్ కాస్తున్నాను అనమాట. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి చూపిస్తున్నాను కదా, ఇవన్నీ వేసి ఒక్కసారి మనం స్టవ్ సిమ్లో పెట్టేసి దగ్గర దగ్గర ఒక 1 అవర్ వరకు దీన్ని మరిగించాలన్నమాట. సిమ్లో పెడతాం కాబట్టి నెమ్మదిగా ఉంటుంది, మనం తిప్పుకుంటూ ఉండాలి. స్టవ్ దగ్గరే నిలబడాలి. మనం అటు ఇటు వెళ్తే అడుగంటిపోతాయి. అందువల్ల స్టవ్ దగ్గరే నుంచుని మనం ఎప్పటికప్పుడు ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, మంచి బ్లాక్ కలర్ వస్తుంది ఆయిల్. భృంగరాజ అలాంటివన్నీ ఆకులు వేసాం కాబట్టి, వంటకలగరాకు అలాంటివన్నీ. ఇంకా జుట్టు బ్లాక్ కలర్ అయ్యే ఆకులు కూడా వేసాను. చూడండి ఆయిల్ ఎంత బ్లాక్ కలర్ ఉందో. మనకి పెట్టుకోగానే అయిపోదు, కొన్ని నెలలు అయితే వాడాలి రెగ్యులర్గా. వాడితేనే దాని రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. మనం ఒక బాటిల్ 2 బాటిళ్ళు అలా వాడి దాని రిజల్ట్ రాలేదంటే కాదు, కనీసం ఒక 6 మంత్స్ అన్నా వాడితే కానీ ఒక 6 నెలలు మనకి దాని రిజల్ట్ కనిపిస్తుంది జుట్టు మీద. ఒక 6 నెలల నుండి సంవత్సరం పాటు అన్నా వాడాలి. మనం ఏ విధమైన ఇవి కానీ వేయకుండా అలా కాసిందనమాట. ఎసెన్షియల్ ఆయిల్ అలాంటివి ఏమీ వేయకుండా ప్యూర్గా ఆకులు ఇంకా దినుసులు, ఆయుర్వేదిక్ దినుసులు వేసి కాసింది. ఇప్పుడు ఆయిల్ కాసాను కదా, దాన్ని చల్లారిన తర్వాత మూత పెట్టేసి ఒక నైట్ అంతా అలా ఉంచేసి అలా గిన్నెలోనే. అప్పుడు దానిలో ఉన్న ఆకుల్లో ఉన్న సారం అంతా ఈ ఆకుల్లో ఉన్నదంతా సారం ఇది ఆయిల్లోకి వస్తుంది అనమాట. చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ వచ్చింది. ఈ ఆకుల్లో ఉన్నదంతా సారం అంతా ఇలా వచ్చింది, మంచి కలర్ వచ్చింది చూడండి. మనం ఎన్ని రకాలు వేసామో మీరు చూశారు, చాలా రకాలు వేసాను నేను, ఆకులు కానీ ఇంగ్రీడియంట్స్ కానీ. ఇంకా కొన్ని కొన్ని అయితే స్కిప్ అయిపోయినాయి, అంటే కొన్ని వీడియోలు కొన్ని అయితే తీయలేదు. ఇలా మంచి ఆయిల్ అనమాట. కానీ మనకి బయట మార్కెట్లో దొరికే ఎసెన్షియల్ ఆయిల్ కలిపి ఉంటాయి కదా, అలా మంచి స్మెల్ సువాసన వచ్చేటట్టు అయితే ఉండదు ఈ ఆయిల్. కొద్దిగా ఈ స్మెల్ అనేది అయితే ఘాటుగానే ఉంటుంది, ఈ ఆకులు పసరు వాసన అలా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కాసి వడగట్టేసిన తర్వాత నేను కొన్ని కలుపుతున్నాను అనమాట. ఇంకా కొన్ని ఇవన్నీ మన జుట్టుకి ఎంతో మేలు చేస్తాయి. నేను ఇప్పుడు కలిపేవి కూడా మన తలని మెదడుని మామూలుగా చల్లబరుస్తుంది అనమాట. హీట్ అయిపోద్ది కదా మనకి, కొంతమంది వర్క్ చేసి ఇంకా సాఫ్ట్వేర్ కానీ ఇంకా జాబులు చేసేవాళ్ళు, ఇంటి దగ్గర ఉన్న లేడీస్ కూడా టెన్షన్ ఇంకా ఒత్తిడి వల్ల టెన్షన్ ఇదిగా ఉంటారు కదా, హీట్ అయిపోయినట్టు ఉంటుంది తల, అది కూల్ అవుతుంది అనమాట ఈ ఆయిల్ వల్ల. తలలో ఉన్న వేడంతా తీసేస్తుంది. తలలో హీట్ ఎక్కువైతేనే మన జుట్టు పెరగదు, కూల్ అయితేనే పెరుగుతుంది. పిల్లలు చదువుకునే పిల్లలు, హాస్టల్లో ఉండే పిల్లలు, ఇలాంటి వారందరికీ ఈ ఆయిల్ బాగా యూజ్ అవుతుంది. ఇవన్నీ ఇలా మన ఇందాక నేను గానుగ నుండి తీసుకొచ్చిన ఆయిల్ అని చూపించా కదా, అదే బాటిల్లో ఇవన్నీ నింపుకున్నాను. తర్వాత చిన్న బాటిల్లోకి నింపుకున్నాను. చూడండి ఎంత బ్లాక్ కలర్ ఉందో, అంటే green colour, dark green colour ఉంది. కాసిన తర్వాత ఇలా నింపేసుకున్నాను. ఇందాక నేను గానుగ నుండి తీసుకొచ్చిన ఆయిల్ చూపించాను. ఇప్పుడు చూడండి, ఇది కాసిన తర్వాత అదే బాటిల్లో పోసేసాను. ఎలా ఉందో చూడండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఎవరో ఒకరికి యూజ్ అవుతుంది. ఎవరైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకుంటారు. ఈ విధంగా మాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ అలా అడిగారు కాసి పెట్టమని, కాసి ఇవ్వమని. అందువల్ల నేను కాసి ఇలా 100 ml బాటిల్స్లో నింపుతున్నాను అనమాట.
అంటే ఫస్ట్ తక్కువ తీసుకునే చిన్న బాటిల్ వాడి చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా, వాళ్ళకి నచ్చిందా లేదా అనేది. చూసి తర్వాత బాగుంది అనుకుంటే వాళ్ళే తీసుకుంటారు కదా అని నేను చిన్న స్టార్టింగ్ కాబట్టి చిన్న బాటిల్ 100 ml 100 గ్రాముల బాటిల్లోనే నింపాను ఇవన్నీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అన్ ఆప్షన్ ఎంచుకుంటే నేను వీడియో పెట్టగానే వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. నేను ఇప్పుడు వేసే ఆయిల్ 2-3 చుక్కలు వేస్తున్నాను. ఇది జుట్టు బాగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది ఏ విధమైన ఎసెన్షియల్ ఆయిల్ కాదు, జుట్టు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. చూశారు కదా నేను home made herbal hair oil ఎలా ప్రిపేర్ చేశాను అనేది. Thank you for watching.